హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంయుక్తనండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. వీడియో కంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha twenty twenty అండి. మరి ఈ వీడియో వచ్చేసి ఏంటి అంటే, నేను గోధుమ పిండితో గారెలు తయారు చేయబోతున్నానండి. మరి నేను ఏ విధంగా చేస్తానో మీకు చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. మరి వీడియో స్టార్ట్ చేద్దామా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ముందుగా వచ్చేసి గోధుమ పిండితో గారెలు తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలండి. ఒక కప్పు గోధుమ పిండి, సగం కప్పు మైదా పిండి, ఒక కప్పు బెల్లం, పావు కప్పు బొంబాయి రవ్వ, అదే సన్న రవ్వ ఉంటుంది కదా అది, హాఫ్ కప్పు నూగులు, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, ఇలాచీ పౌడర్, అలాగే తగినన్ని నీళ్ళు. ఇప్పుడు వచ్చేసి మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ఈ బెల్లంని పాకం పట్టేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకోండి, ఒక గిన్నె పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు బెల్లం వేసుకోండి ఇందులో. తగినన్ని నీళ్ళు పోసుకోండి, కొద్దిగా ఎక్కువ కూడా అవసరం లేదు. బెల్లం కరగడానికి మాత్రమే నీళ్ళు పోసుకోండి. మనం ఇది కరిగేలోపు ఈ పిండి తడిపేసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి ఒక కప్పు గోధుమ పిండి వేస్తున్నాను. తర్వాత మైదా పిండి, అలాగే బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ వేసుకున్నాను కదా, అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోండి. తర్వాత వంట సోడా వేసుకోండి. వంట సోడా. ఇప్పుడు వచ్చేసి కలుపుకుందాం. ఈ విధంగా అంతా కలిసేటట్టు కలుపుకోండి. ఓకే, పాకం రెడీ అయిందో ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, ఇంకా బెల్లం కరగలేదు, పూర్తిగా కరిగేంత వరకు అలాగే ఉంచండి. బెల్లం అంతా కరిగిపోయిందో చూసుకోండి ఒకసారి. ఓకే అండి, అంత బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఆ బెల్లం పాకము ఫిల్టర్ చేసుకోండి, ఎందుకంటే ఏమన్నా డస్ట్ లాగా ఏమన్నా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. ఇది మొత్తం ఫిల్టర్ చేసేసుకోండి ఈ విధంగా.
చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది కూడా ఇలాచి పొడి కూడా ఇందులో వేసేసుకోండి. ఇదంతా కలిపేసుకోండి. కాలుతుంది కదా, కొంచెం చల్లగైన తర్వాత చేయి పెట్టి చపాతి పిండిలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఈ బెల్లం పాకం సరిపోకపోతే పిండి గట్టిగా ఉంటే పాలు కూడా యాడ్ చేసుకొని, చివరగా పాలు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కాసేపు చల్లారనిద్దాం. ఇది వేడిగా ఉంది కదా, చల్లారిన తర్వాత చేయి పెట్టి కలుపుకుందాం. ఫ్రెండ్స్, చల్లారిపోయింది. ఈ విధంగా చల్లారిన తర్వాత చూస్తున్నారు కదా, పిండి కొంచెం గట్టిగా ఉంది. ఇప్పుడు వచ్చేసి మనం పాలు యాడ్ చేసుకోండి. పిండి మెత్తగా ఉంటే అవసరం లేదు, గట్టిగా ఉంటేనే పాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చేయితోటి కలుపుకోండి. పిండి కొంచెం మెత్తగా కావాలి. చలివిడి పిండి ఉంటుంది కదా, ఆ విధంగా కలుపుకోవాలి. ఇంకొన్ని యాడ్ చేసుకోండి, చాలండి. ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఇందులో నెయ్యి వేసుకుందాం. చూస్తున్నారు కదా, నెయ్యి వేసుకోండి. ఎందుకంటే చేయికి అంటకుండా కూడా ఉంటుంది, మెత్తగా అవుతుంది. నెయ్యి వేస్తే ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. ఈ విధంగా మూత మూసేసుకొని పక్కన పెట్టేసుకోండి ఒక పది నిమిషాలు. ఫ్రెండ్స్, ఒక టెన్ మినిట్స్ అయిపోయింది, ఒకసారి చూద్దామా?
ఓకేనండి, ఈ విధంగా మెత్తగా అయింది కదా, చూడండి ఈ విధంగా కావాలి. ఓకే, మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ హీట్ చేసుకుందాం. బాండి పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసేసుకోండి. ఓకే, ఆయిల్ హీట్ ఎక్కనివ్వండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇలాంటి ఒక ఆయిల్ కవర్ తీసేసుకోండి. ఇలాంటిది ఒక ఆయిల్ కవర్ తీసేసుకోండి. ఓకే, ఇలాంటి కవర్ తీసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ నూగులు ఉన్నాయి కదా, ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు ఈ పిండిని ఉండలు కట్టేసుకుందాం మనం. ఆయిల్ చేతికి ఆయిల్ అప్లై చేసుకోండి ఈ విధంగా, ఎందుకంటే అంటుకోకుండా ఉంటుంది. ఈ విధంగా ఇట్లా చేసేసుకొని ఈ నువ్వుల దాంట్లో అద్దేసుకోండి. ఈ విధంగా రోల్ చేసుకుంటూ మొత్తం పిండికి అంటుకునేటట్టు చేసేసుకోండి. ఇప్పుడు దీనిపైన పెట్టేసుకొని ఇలా ఒత్తుకోండి. మీకు ఎంత సన్నం కావాలంటే అంత సన్నం ఒత్తుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ నేను ఒకటి వేసి చూపిస్తాను, మిగతావన్నీ ఆ విధంగానే వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు వేసేసుకుందాం. ఈ విధంగా తీసుకుంటే చాలు. స్టవ్ కొంచెం మీడియంలోనే పెట్టేసుకోండి, హైలో పెట్టేసుకోవద్దు. ఎందుకంటే గోధుమ పిండి కదా, తొందరగా ఎర్రగా అవుతాయి, లోపల ఉడకదు. మీడియం మంట పైన పెట్టేసుకొని వేయించుకోండి. ఓకే, తీసేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మిగతావి కూడా సేమ్ ఇదే విధంగా వేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకోండి.
ఈ విధంగా ఇందులో డిప్ చేసుకోవాలి, అంత నువ్వులు అంటుకునేటట్టు. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసేసుకోవచ్చు. ఓకే, ఇది కూడా వేగిపోయింది కదా, ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇంకా సేమ్ అన్ని ఇదే విధంగానండి, ఇదే విధంగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఆల్రెడీ నా చేతికి ఆయిల్ ఉంది కాబట్టి అంటించుకోలేదు. అన్నీ ఇదే విధంగా ఒత్తేసుకోవడమే. ఇలా ఒత్తేసుకొని ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది కదా, అందుకే త్వరగా వేగుతున్నాయి. ఓకే, ఇది కూడా వేగిపోయిందండి, ఇది కూడా ప్లేట్లోకి తీసేసుకోండి. ఇంకా సేమ్ అన్నీ ఇదే విధంగానండి, ఇదే విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన గారెలు రెడీ అండి. మరి ఒకసారి టేస్ట్ చేసి చూద్దామా? మ్మ్, సూపర్ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగున్నాయి, తీయగా ఉన్నాయి ఫ్రెండ్స్. బెల్లం కూడా కరెక్ట్ సరిపోయింది, భలే టేస్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అరిసెలు ఉంటాయి కదా, అంతకన్నా టేస్ట్గా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసుకొని తిని చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మరి మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha twenty twenty అండి. నేను మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. బాయ్.